అందరికీ నమస్కారం. Welcome back to Q Life Media. మందు బాబులు అని అంటారే కానీ మద్యం విషయంలో వారి జాగ్రత్తలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి. మద్యం దుకాణాలు రేపు బంద్ అని తెలియగానే ఇవాళ సాయంత్రమే వైన్ షాపుల ముందు క్యూ కట్టేస్తుంటారు. తమకు అత్యవసరమైన సరుకును ఇంటికి పట్టుకెళ్ళందే నిద్రపట్టిన పరిస్థితి అయితే ఏర్పడింది. గాంధీ జయంతి ఆగస్టు పదిహేను వంటి రోజులు వస్తున్నాయంటే మందుబాబులు ఈ రూల్ తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. అయితే ఆంధ్రప్రదేశ్లోని మందుబాబులకు ఈ విషయంలో ఒక షాక్ అయితే తగిలింది. అక్టోబర్ రెండు గాంధీ జయంతి ఒక్కరోజే మద్యం షాపులు బంద్ అవుతాయని అనుకున్న చాలామందికి ఊహించని షాక్ అయితే తగిలింది. ఏకంగా పది రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ అయ్యే పరిస్థితి అయితే వచ్చింది. దీంతో మందుబాబులు ఆందోళనకైతే గురవుతూ ఉన్నారు. నూతన మద్యం పాలసీ కారణంగా తక్కువ ధరకే నాణ్యమైన బ్రాండ్లు రుచి చూడొచ్చును అనుకుంటే ఇదేంటి ఇలా అయిందంటూ మందు గ్లాస్తో తమ బాధనైతే పంచుకుంటూ ఉన్నారు. అయితే అసలు సంగతి ఏంటంటే ఏపీ ప్రభుత్వం అక్టోబర్ పన్నెండు నుంచి నూతన మద్యం విధానాన్ని అమలు చేయనుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించగా కొత్త మద్యం పాలసీ ప్రకారం మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులు నిర్వహించనున్నారు. దీంతో ఇప్పటి వరకు ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేసిన కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీరందరి కాంట్రాక్టులు సెప్టెంబర్ ముప్పైతోనే ముగిసింది. ఇంకో పది రోజుల్లో నూతన మద్యం పాలసీ అమల్లోకి అయితే రానుంది. దీంతో పది రోజుల తర్వాత తమకు ఉద్యోగాలు ఉండవని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మద్యం దుకాణాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే తమ గతేం కావాలంటూ నిరసనకు దిగుతూ ఉన్నారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని, తమకు ఓ దారి చూపాలని డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ పది రోజులు మద్యం దుకాణాలు తెరవాలని ప్రభుత్వం కోరినప్పటికీ ఇప్పటి నుంచే కాంట్రాక్ట్ ఉద్యోగులు దుకాణాలకు రావడం మానేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మద్యం దుకాణాలు తెరుచుకోనే లేదు. ఇక నేడు అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి కావడంతో పూర్తి స్థాయిలో మద్యం దుకాణాలు మూతపడనున్నాయి. ఆ తర్వాత కూడా కాంట్రాక్ట్ సిబ్బంది కారణంగా మరో పది రోజులు లిక్కర్ షాపులు బంద్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. దీంతో మందుబాబులు తెగ ఫీల్ అయిపోతూ ఉన్నారు. పది రోజుల పాటు లిక్కర్ షాపులు మూతపడితే తమ పరిస్థితి ఏంటని వాపోతూ ఉన్నారు. ముందుగానే ఈ విషయం తెలిసి ఉంటే కాస్త ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే వాళ్ళమని అంటూ ఉన్నారు. అయితే ఆలోపే ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగుల మధ్య ఏదైనా సయోధ్య కుదిరితే మద్యం షాపులు తెరుచుకునే అవకాశం అయితే ఉంది. లేకపోతే మందు బాబులంతా బార్ల వైపు అయితే బార్లు తెలిసేస్తుంది. మరి ఈ యొక్క అప్డేట్పై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి పొలిటికల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.